జోహార్ వేణుగోపాల్ రెడ్డి గారు, జోహార్ వేణుగోపాల్ రెడ్డి గారు.
రెండు వేల పది జనవరి పంతొమ్మిదిన ఉస్మానియా క్యాంపస్ ఠాగూర్ ఆడిటోరియం వద్ద తను పెట్రోల్ పోసుకొని తెలంగాణ కోసం అసూలు బార్చినటువంటి రోజు ఇది. తెలంగాణ కోసం ఒక విద్యార్థి, ఒక ఉన్నత విద్యావంతుడు మరి ప్రాణాలు అర్పించడం విచారకరం అయినప్పటికీ తన యొక్క మరణం యావత్ తెలంగాణ ప్రజల్ని తెలంగాణ ఉద్యమం వైపు నడిపించింది. తన యొక్క మరణం తెలంగాణ అన్ని విద్యాలయాల్లోనూ, పాఠశాలలకు, గ్రామీణ ప్రాంతంలోకి, మారుమూల గ్రామీణ ప్రాంతంలో కూడా తెలంగాణ ఉద్యమాన్ని తీసుకెళ్ళగలిగింది. తాను ఒక చరిత్ర, తనకు తానే ఒక చరిత్ర సృష్టించుకున్నాడు. తెలంగాణ ఉండేంత వరకు కూడా తన యొక్క చరిత్ర ఉంటుంది. అలాంటి తెలంగాణ అమరుడుగా మన గ్రామంలో ఉన్నందుకు ఒక రకంగా గర్వపడుతూ ఉన్నాం. మరి త్యాగాలకు గడ్డ అయినటువంటి మన మన సూర్యాపేట ప్రాంతంలో ఒక తెలంగాణ అమరుడు కొండేటి వేణుగోపాల్ రెడ్డికి ఈ సందర్భంగా నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వివిధ ఉద్యమ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలంగాణ అమరవీరుల తరఫున మరి ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వము ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ కూడా.
సాధిస్తాం వేణుగోపాల్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం వేణుగోపాల్ ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ ఉస్మానియా ఓయూ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, సాధిస్తాం ఉద్యమకారుల ఆశయాలను.
రాష్ట్రంలో అమరులైనటువంటి కుటుంబాలను ఆదుకోవాలని, వారి త్యాగాన్ని గుర్తించి ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వం జిల్లా కేంద్రాల్లో కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయాల వద్ద కానివ్వండి, వారి విగ్రహాల్ని ఏర్పాటు చేసి వారి యొక్క అమరత్వాన్ని ముందు తరం వారు గుర్తించుకునే విధంగా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.